Tollywood super star Mahesh Babu దర్శకధీరుడు SS Rajamouli combination లో రూపొందుతున్న అత్యంత ప్రతిష్టాత్మక చిత్రం వారణాసిపై కీలక స్పష్టత వచ్చింది. ఈ సినిమా రెండు భాగాలుగా విడుదల కానుందంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారానికి రాజమౌళి స్వయంగా ముగింపు పలికారు. తొలుత ఈ చిత్రాన్ని రెండు భాగాలుగా తెరకెక్కించాలనే ఆలోచన ఉన్నప్పటికీ కథ ప్రవాహం మరియు ప్రేక్షక అనుభూతిని దృష్టిలో ఉంచుకొని చివరికి ఒకే ఒక భాగంగా విడుదల చేయాలని నిర్ణయించినట్లు ఆయన వెల్లడించారు. సుమారు పదమూడు వేల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ అడ్వెంచర్ డ్రామా దాదాపు మూడు గంటల ఇరవై నిమిషాల నిడివితో ప్రేక్షకులను అలరించనుంది. ఈ సినిమాలో Mahesh Babu Rudra అనే శక్తివంతమైన పాత్రల్లో కనిపించనుండగా ప్రియాంక చోప్రా మందాకిని పాత్రల్లో నటిస్తుంది. మలయాళ నటుడు Prithviraj సుకుమారన్ ప్రతినాయకుడిగా కనిపించనున్నాడు. ఈ చిత్రంలో సుమారు ఇరవై ఐదు నిమిషాల పాటు సాగే పురాణ గాథల సీక్వెన్స్ ప్రత్యేక ఆకర్షణంగా నిలవనుందని సమాచారం. ఆ సన్నివేశాల్లో Mahesh Babu రాముడి లుక్ లో దర్శనమిస్తారని తెలుస్తుంది. పూర్తి స్థాయి ఐమాక్స్ ఫార్మాట్ లో తెరకెక్కుతున్న తొలి భారతీయ చిత్రంగా వారణాసి రికార్డు సృష్టించబోతుందని చిత్ర బృందం చెబుతుంది. ఈ విజువల్ వండర్ ను twenty twenty seven April seven న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల చేయనున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG Entertainment.